హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను ఒక మంచి సూపు ఎలా రెడీ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఇది మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన సూప్ అండి. జ్వరం, జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉండేటప్పుడు, నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు మంచిగా ఆరోగ్యకరమైన ఒక మంచి సూపు కనుక చేసుకొని తాగినామంటే చాలా ఉపశమనంగా ఉంటుంది. అది కూడా నాటుకోడి లేదా జుట్టుకోడి దీన్ని సూప్ చేసుకొని తాగితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చెప్పబోతున్నాను. ఈ సూపు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తానండి. అది అస్సలు నీచు వాసన అనేది రాకుండా చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చెప్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే అది ఎలా ఉందనేది దాని ఫీడ్బ్యాక్ కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ఇలా నేను జుట్టు కోడిని తీసుకున్నామండి, వన్ కేజీ. అది కట్ చేపించి ఒక టూ త్రీ టైమ్స్ వాటర్తో కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. నేను చేసే విధంగా ఇదే ప్లేస్లో మటన్ సూప్ చేసుకోవచ్చు. అలాగే తలకాయ సూపు, తలకాయ కాళ్ళ సూపు ఇలా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే దాని ప్లేస్లో చికెన్ లేదా మటన్ లేక తలకాయ కాళ్ళ సూపు అని చేసుకోవచ్చండి. నేను మాత్రం ఇప్పుడు ప్రజెంట్ చికెన్ సూప్ చేస్తున్నాను. ఇది మంచిగా ఘాటుగా ఉంటుందండి, గొంతుకు మాత్రం హాయిగా తగులుతుంది. ఇది తాగుతుంటే చాలా బాగుంటుంది. దీనికి కావలసిన మసాలాలు లవంగాలు, అలాగే మిరియాలు, చెక్క, సాజీరా, అనాస పువ్వు, బగారాకు, కసూరి మేతి, అలాగే కొద్దిగా జాపత్రి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని దీనిలోకి ఒక ఇంచు మందం వాటర్ను పోసుకోవాలండి. బాగా పోసుకోకూడదు, ఈ పీస్ల మీద కొద్దిగా ఒక ఇంచు మందం ఉండేలాగా వాటర్ను పోసుకొని ఇలా అవన్నీ మునిగేంత వరకు పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఈ కుక్కర్ని మనం ఈ సూప్ని అందులోకి రెడీ చేసుకోవాలి. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక దీనికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఆ మసాలాలన్నీ అందులోకి మరిగిపోయి దాని ఘాటంతా అందులోకి పట్టేస్తుంది. ఇలా రెడీ అయిపోతుందండి. చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, దీనికి పెద్దగా చేయాల్సిన పని ఏం లేదు.
ఇలా మనకు రెడీ అయిపోతుంది. నేను ఆయిల్ అనేది ఏం వేయలేదు. చూడండి ఎలా వచ్చేసిందో, ఆయిల్ లాగా ఎలా కనపడుతుందో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. జ్వరం ఉన్నా, జలుబున్నా, దగ్గు ఉన్నా వాటికి మంచిగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా సూప్గా తీసుకున్న తర్వాతకి మనకు ఆ చికెన్ పీసులని ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదా కర్రీ లాగా కూడా చేసుకోవచ్చండి. మనకు కావలసినంత సూప్ తీసేసుకొని దానికి పోపు పెట్టేసుకొని ఉప్పు కారం మసాలాలు వేసుకొని కర్రీ చేసుకోవచ్చు. లేదనుకుంటే సూప్ అంతా తీసేసి వాటిని ఫ్రై కూడా చేసుకొని తినచ్చండి. ఇలా ఈ సూపు చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.